మిత్రులారా, అందరికీ నమస్కారం. మీ అందరి కోసం ఒక మంచి వార్త తీసుకొచ్చాను ఈరోజు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఇప్పటి వరకు ఆధిపత్యాన్ని చాటిన dollar ఇప్పుడు తన ప్రభావాన్ని క్రమంగా కోల్పోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. Dollar సంపాదించాలనే సగటు భారతీయుని కల భవిష్యత్తులో కనుమరుగైపోవలసి రావచ్చేమో అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇకపై dollar సురక్షిత ఆశ్రయం కాదా అన్న సందేహాలు పెట్టుబడిదారుల మధ్య మిన్నంటుకుంటున్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యం ధరలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? రూపాయి ఎందుకు బలపడుతుంది? ఈ పరిణామాలన్నీ మన దేశ ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? ఈ నేపథ్యంలో dollar పతనంపై పూర్తి విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. ఈ వారాంతంలో dollar ఇతర ప్రధాన కరెన్సీలతో పోలిస్తే మరింత బలహీనమైంది. ఇప్పటి వరకు ఈ సంవత్సరం dollar 8% తగ్గింది. ఇది మూడేళ్ల కనిష్ట స్థాయికి దగ్గరగా ఉంది. పెట్టుబడిదారుల దృష్టిలో సురక్షిత ఆశ్రయంగా ఉన్న డాలర్పై విశ్వాసం తగ్గిపోతుంది. Dollar పతనానికి కారణాలేంటి? Dollar పతనానికి కారణాలు చూస్తే అమెరికాలో ఆర్థిక మాంద్య భయాలు అమెరికా ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశాయి. వడ్డీ రేట్లు పెరగబోవన్న అంచనాల మధ్య చైనాలో డిమాండ్ తగ్గుతుందన్న వదంతులు, ఇవన్నీ కూడా USDollar పతనానికి కారణమయ్యాయి. సాధారణంగా ఆర్థిక వ్యవస్థలో గందరగోళం నెలకొంటే dollar విలువ పెరగాలి. కానీ ఈసారి పరిస్థితి పూర్తి భిన్నంగా కనిపిస్తుంది. Dollar బలహీనపడుతుండగా రూపాయి మాత్రం కొంతమేరకు పుంజుకుంటుంది. ఇప్పటి వరకు ఈ సంవత్సరం మన రూపాయి గరిష్టంగా 87 రూపాయల 60 పైసలు ఒక డాలర్కు ఉండగా, ప్రస్తుతం ఈ విలువ 85 రూపాయల 65 పైసల వద్ద కొనసాగుతుంది ఈరోజు. దీనికి ప్రధాన కారణం మన దేశంలోకి విదేశీ పెట్టుబడుల ప్రవాహం, క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గి స్థిరంగా ఉండడం, మన బంగారం నిల్వలు పెంచుకోవడం, మన విదేశీ మారక నిల్వల్లో వృద్ధి సాధించడం, మన ఆర్థిక వ్యవస్థ స్థిరత్వంగా ఉండడానికి, మన రూపాయి బలపడడానికి ఎంతగానో ఉపయోగపడ్డాయి. india రూపాయి బలపడమే కాకుండా Japanese yen, Britain pound, euro వంటి కరెన్సీలు కూడా డాలర్స్తో పోలిస్తే బలపడుతున్నాయి. డాలరే బలహీనంగా మారుతుంది. ఫలితంగా ఆ దేశాల నుండి వస్తువులు అమెరికన్లకు అత్యంత ఖరీదవుతున్నాయి. ఈ విధంగా అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగే విధంగా మారుతుంది. తన ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తుంది. Dollar అమ్మకాల సమయంలో స్టాక్స్, బాండ్స్ కూడా పడిపోతున్నాయి. ఇది అసాధారణమైన ఆందోళన కలిగించే విషయం. అధిక రాబడుల కోసం వచ్చిన డబ్బు ఇప్పుడు వెనకకెళ్తుంది. లాంగ్ టర్మ్ యుఎస్ ట్రెజరీలను కూడా ఇన్వెస్టర్లు పెద్ద మొత్తంలో అమ్మేస్తున్నారు. అమెరికాలో రాజకీయంగా గందరగోళం, మాంద్యం భయాల మధ్య విదేశీ పెట్టుబడిదారులు ఇక అమెరికాలో డబ్బు పెట్టాలా వద్దా అన్న సందేహంలో ఉన్నారు. డాలర్ విలువలో మార్పులు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను అస్థిరతను గురి చేస్తున్నాయి. డాలర్ 90% అంతర్జాతీయ కరెన్సీ మార్పిడిలో భాగమై ఉంది. చమురు వంటి వస్తువుల ధరలు డాలర్ ఆధారంగా నిర్ణయించబడతాయి. అందువల్ల డాలర్ విలువ పతనం వాణిజ్య ధరలను పెంచుతుంది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థను చిన్నభిన్నం చేస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక లావాదేవీలకు ఉపయోగిస్తున్నటువంటి కరెన్సీ డాలర్. ప్రపంచంలోని అత్యధిక దేశాలు అంతర్జాతీయ వాణిజ్యానికి ఉపయోగించేటువంటి కరెన్సీ డాలర్. ఒకవేళ డాలర్ల అస్థిరత కొనసాగితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోనే ఒక అల్లకల్లోలం సృష్టించబడుతుంది. అందుకే ఇప్పుడు ఒక ఆల్టర్నేటివ్ కరెన్సీ గురించి ప్రపంచ దేశాలు చర్చిస్తున్నాయి. ముఖ్యంగా india, చైనా, రష్యా, జపాన్ లాంటి దేశాలు డాలర్కు ప్రత్యామ్నాయంగా ఉండేటువంటి ఒక కరెన్సీ గురించి ఆలోచన చేస్తున్నాయి. india, రష్యా, చైనా, జపాన్ వంటి దేశాలు తమ ఆర్థిక వ్యూహాలను పూర్తిగా పునరాలోచిస్తున్నాయి. భారతీయ యువకులు ఎందరో తమ ఉన్నత చదువులు ముగించి india నుండి అమెరికా వెళ్ళి ఎంఎస్ చదువుకొని అక్కడే ఉద్యోగంలో స్థిరపడి డాలర్లను సంపాదించాలని కలలుగనేవారు. ఇప్పుడు డాలర్ వెలవెల పోతుండడంతో రాబోయే రోజులలో భారతదేశం నుండి ఉన్నత చదువులకు వెళ్ళి ఉద్యోగం చేయవలసిన పరిస్థితి అమెరికాలో ఉంటుందా లేదా అనే సందిగ్ధ పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు. ఇప్పటికే డాలర్ సూచి వరుసగా 5వ రోజు పడిపోయింది. అమెరికా ఆర్థిక వ్యవస్థపై పెట్టుబడిదారుల విశ్వాసం సన్నగిల్లుతుంది. ఇది కేవలం డాలర్ పరమైన సమస్య కాదు, ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఒక సవాలుగా నిలుస్తుంది. ఇంకా ఏం జరుగుతుందో, ఈ ప్రభావం ఎంతవరకు వ్యాపిస్తుందో వేచి చూడాలి. మరి మిత్రులారా, మీరందరూ ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలపగలరు. జై హింద్.